ఓం శాంతి. Good morning. శక్తివంతమైన ఆలోచనలకు ఆసక్తకరమైనటువంటి రోజు బుధవారం. కోపాన్ని చాలామంది ఒక ఆయుధంగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ వినయాన్ని ఆయుధంగా, అనుభవాన్ని కవచంగా ధరించటమే చాలా మంచిది. సృష్టియే ఒక నాటక రంగం. ఈ నాటక రంగంలో ప్రతి ఒక్క వ్యక్తికి తమ తమ పాత్ర అంటూ ఉంది. దానిని గ్రహిస్తే సహన శక్తి తప్పకుండా మనలో వస్తుంది. విశ్వాసం, సంకల్పం, బలం కలిస్తే విజయం తథ్యం. అలా కాక ఆలోచనలే బలహీనంగా ఉంటే పరాజయం తప్పదు. క్రియా ఫలితం అనే రెండు అంశాలు ఉన్నాయి. క్రియ సాధారణమే అయినా ఫలితం పెద్దదిగా ఉండవచ్చు, ఉపయోగకరమైనది కావచ్చు, సృజనాత్మకమైనది కావచ్చు. ఓం శాంతి.